అది వద్దులేండి. ధన్యవాదములు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన కానుకలు ఆ, భీమవరంలో వేయడానికి గ్రంధి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆ, స- సభా కార్యక్రమాలు ఏర్పాటు అయింది. దానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ విద్యా కానుక నిధులు విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆ, చాలా గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది. గ్రంధి శ్రీనివాస్ గారు ఆ, ప్రభుత్వం చేసిన ఇక్కడ సంక్షేమ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఇక్కడ నిన్న విజయవంతం చేయడం జరిగింది. నిన్న అన్ని వర్గాలు కూడా ప్రతి ఒక్కరూ న్యాయ వ్యవస్థ కానీ అన్ని వర్గ కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి జగన్మోహన్ గారికి ఘన స్వాగతం పలకడం జరిగింది నిన్న. అలాగే గవర్నమెంట్ ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఆ, కొత్త జీవో ఒకటి తీసుకురావడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వము నీతి ఆయోగ్ ఆ ఆదేశాల మేరకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రవేశపెట్టడం జరిగింది. దానివల్ల ప్రజ న్యాయవాదులకి తీవ్రమైన నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాన్ని నిన్న భీమవరం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయన దృష్టిలో పెట్టి ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఆయన సానుకూలంగా స్పందించి ఈ యొక్క న్యాయవాదుల యొక్క సమస్యల్ని తీరుస్తానని, ఆ యాక్ట్పై పునరాలోచన చేస్తామని, అందరికీ ఆమోద్యమైన నిర్ణయం వెల్లడిస్తానని ఇక్కడ భీమవరం యొక్క వచ్చిన సందర్భంలో మాకు అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. దానికి న్యాయవాదులందరూ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నారు. కావున ఏదైతే యాక్ట్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రవేశపెట్టారో దాన్ని మరి ఒకసారి ఆలోచించి పునఃసమీక్షించి న్యాయవాదులకు అనుకూలంగా అది చేయమని చెప్పేసి కోరుతున్నాను. అలాగే భీ- భీమవరం శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు గ్రంధి శ్రీనివాస్ గారు భీమవరం ప్రజలకు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి అన్నీ కూడా చూసి ప్రజలందరూ కూడా ఎవరికి వారు స్వచ్ఛందంగా మీటింగ్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయడం వల్ల భీమవరం ప్రజలకి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు వెల్లడించడం జరిగింది.